హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మేఘం కిరణ్. 2 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఏడు పొద్దుల ఏడు మాపల గుళ్ళల పొయ్యిలు పడితే గుడి ముందర పోయి కనకన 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 కనక గంట కొడతాను. గంట ఎందుకు కొడుతున్నావు అయ్యా?
నేను గంటలు కొట్టలే, గుంటలు కొట్టలే.
అక్కడ కూర్చోపోలే.
అబ్బా నీ బాధ.
అమ్మా గుల్లల్ల పూయలు పట్టిన తల్లి అంశగానే దేవి ఆనాడు చూడు గుల్లల్ల పూయల బందు పెట్టింది ఇల్లు అనుకోన వచ్చిన కళ్ళమనుకోన వచ్చన. అగో గుల్లల్ల పూయల బందు పెట్టి ధన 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 ధనమంట గుడి ముందడికి వచ్చే వరకు 60 ఏళ్ళ పెద్ద మనిషిరా. తూర్పు గాలి పెడితే పనమడి సోగుతున్నాడు, పనమడి గాలి పెడితే తూర్పు సోగుతున్నాడే. ఎవరు ఎవరు తండ్రి నీవు నానా ఏ ఊరు ఉన్నదయ్యా జంగమయ్యా నీది ఏ పల్లె ఉన్నదయ్యా ఓ నానా? ఏ ఊరు ఉన్నదయ్యా నాన్న ఊరు పేరు చెప్పలేవా జంగమయ్యా, నువ్వు పల్లె పేరు చెప్పలేవా ఓ నానా? ఎందుకోర గచ్చినావే జంగమయ్యో, నీకు ఏం బారి కలిగినది ఓ నానా? ఏమి దానం పెడుతూ జంగమయ్యా నువ్వు ఏమడగ వచ్చినావు ఓ నానా? లేదా నేను అంటే లేకడంత కలుగు, కాదని నేను అంటే కరవెంత సంభవించు. ఎవరి ఇంటి కన్న పోతే పిలిచి బుక్కెడు అన్నం పెడితే కడుపు నిండా తినిపోదు అయ్యా. ఎవరి కళ్ళము కాడి కళ్ళ పోతే సాటడన్ని వడ్లు తెచ్చి నీ జోడ పోతే పట్టుకోని పోదు. నీ ఊరు పేరు చెప్పలేవా జంగమయ్యా, నీ పల్లె పేరు చెప్పలేవా ఓ నానా? రాజ్యమే కాడుండే దేశమే కాడుండే మరిగొన్న భూములైన మందరాలు ఏడా ఎందుకోర కచ్చినావు జంగమయ్యో నానా నాతోటి చెప్పలేవా ఓ నానా?
ఓ బిడ్డ భక్తురాలు ఒక్క మాట ఏమన్నావు? అయ్యా ఊరు ఎక్కడ, పల్లె ఎక్కడ? మా పూజలు భిన్నం ఏది నువ్వు 7 పొద్దులా 7 మాపులా కంటికి లేదు, ఒంటికి సుఖం లేదు, కడుపు కన్నం లేదు, నీకేము దానం పెట్టన్నాడు ఒక్క మాట అన్నవమ్మా. బుచ్చగాని ఒక్క ఊరు నిగ్రహం కాదు, కొంగ ఒక్క చెరువు నిగ్రహం కాదు. బుచ్చగాడు ఏ ఊళ్ళో పొద్దు ఏ తల్లి బుక్కడన్న పెడితే అదే ఊరు నాదనుకుంటారు. పెట్టిన వాళ్ళు మర్చిపోతారు, తిన్న వాళ్ళు మాది ఎత్తవమ్మా. అత్తమా తిడితే వచ్చి గుడిలోన పడి ఏడుతున్నావా? అవ్వయ్య రాజు తిడితే గుడిలోన పడి ఏడుతున్నావా? చేసుకున్న భర్త కొడితే వచ్చి గుడిలోన పడి ఏడుతున్నావా బిడ్డ?
ఏ ఊరో కాదు, ఏ పళ్ళు కాదు, ఎండి ఓడగొట్టుకోని ఎనుకులాడతలేరు, బంగారం ఓడగొట్టుకోని నేను బాధపడతలేరు. ఇక్కడ దగ్గర కర్ర 360 785 మైళ్ళ దూరమే. హింసగిరి నగరం నా భర్త పేరు హింసగిరి మహారాజు, నా పేరు హంసగల్లదేవి. మేడల మిద్దెల బంగుళాల భగవంతులు లక్షలాది డబ్బు కోట్లాది ఆస్తి. ఒక్కగాను ఒక్క కొడుకు కలిమితోటి కళ్యాణం వేసిన కొడుకు సురేంద్ర మహారాజు, కోడలు సుగుణవతి. నేను ఆడవిల్లాలు లేక జంగమయ్యా, నేను అన్ని పూయబట్టినానే ఓనాను. తిరగని యాత్ర లేదు, మునగని గుండము లేదు, మొక్కని దేవుడు లేకపాయనా. మొక్కిన మా చేతుల్లో మోరెందుల కట్టిన నడిచిన కాళ్లకు వలసి బొక్కులు వచ్చానా. ఓ నాయనా జంగమదేవర, స్వరగల్ల దేవతల పూజలు ఎత్తి ఏ దేవుడు మెచ్చిన గర్భాన మరి వీరడుగుడు బిడ్డ సంతానం ఓడిగట్టు. అమ్మమ్మా, ఈ గుడిలోన పూజలు పడితే పట్టిన పూజలు భంగం చేస్తున్నావు. ఇంతకు నువ్వు ఎవరు తండ్రి?
అరే రే శివుని కింద శివపాల జంగమయ్యం తిరుపతి తీరంగం లోకం జగలోకం ధరతి దాపారం కల్లా కలియో మీద తిరుక్కుంటా వత్తన్న. వచ్చే వారకు భార్య భర్తలు ఈ గుడిలోనే పూజలు పట్టిండ్రు. ఇవాళ ఒక కొడుకున్నాడు, కొడుకు మరి కొడుకు కోడలు వచ్చింది. ఒక కొడుకు కొడుకు కాదు, ఒక్క రూపాయి ముల్య కాదు, ఒకే దివసం కాదు, ఒక కన్ను కన్ను కాదు, ఒక్క రూపాయి ముల్య కాదు. మొదలు కొట్టేసినవా, కోసం ఉంచేసినవా? అడవిళ్ళ కొరకు పూజలు పట్టి నువ్వు నీ వద్ద అడవిళ్ళ సంతాన బలం లేదు.
అమ్మా, సంతానము లేదన్న వాళ్ళు చాలా పాపాత్ములు, సంతానము కలిగే ఉన్నదు అన్నాడు. ఏ సంతానం అన్నప్పుడుగా కన్నబిడ్డ సంబరపడ్డది. కిలకిల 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 కిలా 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 నవ్వుతున్నదిగా కన్నబిడ్డ. అమ్మా, ఇన్ని దేవతల పూజలు చేస్తే ఏ దేవుడు మెచ్చి బిడ్డ నీ గర్భాన సంతానం ఉన్నదని చెప్పిన దేవుడు లేడే. ఏ మనసి మానవునికైనా అవ్వలేరా. అదిగో పెడతానంటే ఆశనాట, కొడతానంటే భయం అన్నరే. భగవంతా, నేను ఎన్ని రోజులు చేసిన పాపము వాటికి దూరమాయనావో. అగో సంతానం అన్నప్పుడు ఆ బిడ్డకు చూడు తినకున్న తిన్నంత నిండాయనే. అమ్మా అయ్యా, అగో నరుడు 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 నరుడి అనుకుంటుంది గాని పురహారుడని ఆ తల్లి తెలుసుకోకపాయన. సంతానం అన్నప్పుడు సంబురా పడ్డది. నానా జంగమదేవరా, నానా సంతు ఓడి కట్టాలేవా, సంతు ఓడి కట్టాలేవా, స్వామి దేవ జంగమయ్యా జంగమయ్యా, చేతుల బలమయ్యా దేవా జంగమయ్యా.
చేతిలో బలమేత నీకు నాకు షరతు వాదమమ్మా.
దోసిద్దరన్న
సోచిట్ల బలమేత గిట్ట గిట్ట నువ్వు కచ్చిన గిట్ల మన ఒలపడేదిగా దాపడేది దింపుకొచ్చిన దింపుకొచ్చిన నేను ఎక్కడ మాట్లాడాలి, ఏం చేయాలి? నేను ఉన్నది ముత్తాతున్నా, నువ్వు ఇంత ఎత్తున్నావు. గడ్డ గడ్డ ఉండే నేను ముత్తాతుండేది.
ఆయన ఎక్కడ పోయినా గడ్డలే సుత్తుడు మొదలాడు.
చేతిలో బలమేత షరతు వాదమమ్మా.
నాన్న కొంగులల్లా
కొంగుల బలమేత కొంటిరకమైతుంది.
అయ్యా ఒళ్ళ బాల వెయ్యాలేవా
ఓళ్ళ బలమేత బలికిపోయి కింద పడుతుంది, నీకు కాదు నాకు కాదు ధరిని పాలవుతుందమ్మా.
మరి సింగుల్లనల్లా.
మనకి ఎవరైతే మాట్లాడకపోతే ఇట్రా, నాకైతే కావాలనుకున్నా నువ్వు పోతే పోతే కానీ ములకనూరు సమ్మక్క కాడ కొబ్బరికాయల దుకాణం పెట్టి, కొబ్బరికాయల దుకాణం ఎందుకు రావాలి?
ఎవరంటావా? నాకైతే కావాలనుకున్నా నువ్వు పోతే పోతీ కానీ ములకనూరు సమ్మక్క కాడ నా కొబ్బరికాయల దుకాణం పెట్టించు పో.
అది
ఓరి వారి ఇప్పుడు వచ్చేది సమ్మక్క మంచిగా కొబ్బరికాయలు బాగా అమ్ముడు పోతే 10 రూపాయలకు ఒక్క కాయ తెచ్చి 20 రూపాయలు 25 రూపాయలకు ఒక్కొక్క. అరే అరే నీకేం కావాలరా?
నీకేం కావాలరా?
నీకు ఎండి కావాలన్నా తీసుకోపో.
ఎండు కావాలా? తీసుకోపో.
బంగారం కావాలా తీసుకోపో.
బంగారం కావాలా? తీసుకోపో.
నా పిల్ల కావాలా తీసుకోపో.
నా పిల్లం కావాలా? తీసుకో.
అయ్యో కొడుక
అబ్బో అయ్ ఓరు వారి నీ పాట పాడు కానీ పొరకల పాట ఉన్నట్టున్నావు ఎవరు.
కాదురా, అమ్మన్న కోపం రాదు, అక్కన్న కోపం రాదు, పిల్లవంటే మొగ్గుని పెయ్యి బగ్గు అంటది.
కాదు నాదా, ఆయన తండ్రులు ఉన్నాడు, నేను బిడ్డలు ఉన్నా ఆయనతోటి ఎందుకు అయ్యా లొల్లిని?
ఏయ్ నా విక్కలు మాట్లాడి ఆడదేనా కూర్చో. అరే
పోదు కానీ
ఏట్రా నేను చేసుకోపోతును కానీ ఆనాడు చూడొచ్చిన నీ చేసుకోనంటే ఇలాంటి మందు తాగి తెస్తానన్నది వల్ల ఆ ప్యాంట్కి వేసుకున్నా.
అరే
నీ వాంచనే ఈ పోస్ట్ మాత్రం చేసిన పీనిగా దొరకదా అని
మందు తాగి తెస్తానన్నా సత్తానన్నావు, చెట్టు కురి పెట్టుకొని తెస్తానన్నావు నేను చేసుకోనంటే ఆ బాధకే వేసుకున్నా.
ఎవరు నీ వాంచని ఈ మేక సప్పల ముఖం
నాకేంది ఈ అవ్వ ఏమున్నా ఈ గుడ్ల మీద.
లంచ కొడతాడు సోపు. కానీ నానా సంగమదేవర, నాన్న నువ్వు సంతానం ఇచ్చేది ఎట్లా నాయనో, నేను తీసుకునే నిర్ణయం ఎట్ల తండ్రి నాకు ఎప్పు అన్నది.
అరే రే సంతానం ఇచ్చే నేరు వల్ల చెప్పు అన్నావు. అగో శ్రీ పాదాల దగ్గర పెట్టి ఇంక అస్తాలు ఆలేసి కాకులే కళ్ళు మూసి పిట్ట పిల్లవారు అంగిలు చాపితే అంగిల పొలమేసిపోతానమ్మా.
సుభాష్ రెండు శ్రీపాదాల దగ్గర పెట్టేస్తారు. వాళ్ళని విసింది కాకి వర్ణం కళ్ళు మూసింది, పిట్ట పిల్ల వర్ణం అంగామనగను నోరు తెరిచింది. నానా సంతానం ఓడిగట్టు తండ్రి.
శివ శివ రాముడా రామల్ల రాఘవ రామన్న రామ
సంతానం
దేవసంగము దేవసంగమయ్యా, అయ్యా దేవసంగము దేవసంగమయ్యా, అయ్యా సంతాన ఫలము చేత పట్టినాడా.
ఒకటి రెండు కమల ఫలాలు.
తొడి ఒక్కడి రెండు కవల ఫలాలు ఇద్దరు కొడుకు సంతాన బలం ఉన్నదయ్యా. అగో అంగూరు లాంటి ఫలం తయారు చేసిండు. అగో కన్న తల్లి అంగిలాలు ఏది వెళ్ళిపోతానన్నాడమ్మా. ఇక సంతు చేత పట్టిండు దేవదంగమయ్యా. ఆనాడు కనుక పరిమేదుడు సంతానం చేత పట్టి కన్న తల్లి అంగిలాల ఎత్త ఉన్నాడమ్మా. ఇక రాముడు రామన్న రాఘవ రామన why Rama, ఈ సంతాన ఫలము ఓడి కట్టినాడా. ఇద్దరు కొడుకులు సంతాన బలం ఓడిగట్టిండు. గట్ల నీ భర్త భర్తాడు చూడు అన్నాడు. గుడికాడ మాయ ఎండుకొండకి వెళ్ళిపోయానమ్మ.
నరుడు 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 అనుకున్నది గాని ఆ బిడ్డ గురువాని గుర్తుపట్టపాయనా. భగవంత బిడ్డలంటే ఆశపడ్డది కాని మళ్ళా ఇద్దరు కొడుకుల సంతానం ఓడిగట్టిండు భగవంతుడు.
ఆ ఎండి కుండల పుట్టిండు, ఇక్కడ మాయమైండు జగన్నాటక సూత్రధారి. ఇద్దరు భార్య భర్తలు సంబరపడ్డారు, సంతోషపడ్డారు. ఏమండి
ఎన్నే ఉన్నా ఎవడే ఎవడు
పన్నెండు కావచ్చు.
ఆగు, ఎవరు నీ బాణం మంచిగా లేదు, వాడు ఎవరు లేడు కానీ ఆగు.
నాయ కొత్త కొండ చుట్టూ తిరిగి కొత్త కొత్తగా అయ్యాడు.
కానీ అదా మరి అగో నరుడు నరుడు అనుకున్నాం కానీ గురుమరి వేనాడు చూడు, అగో భగవంతుడి సాక్షాత్ పరమాత్ముడు వచ్చి మన గర్భాన సంతానం ఒడిగట్టిండు.
నరసా చెక్కపోతు.
నా
కట్టిండా అమ్మ?
ఇచ్చిండా?
ఇచ్చిండా?
ఇచ్చిండండి.
జర చిక్కపడ్డావుగా.
ఓయ్యా అవ్వ చిక్కపడ్డది అంటానగా, అవ్వకేమో పప్పటి పండు పెట్టు, నువ్వేమో కలమంద తిను.
ఓహో ఓరి ఎందుకురా?
ఎందుకురా
అరే నీకేమో వేడి పోతుంది, అవ్వకేమో కడిపోతుంది.
ఓరి ఉన్నది పోవాలన్నాడా?
అరే నువ్వు మైసమ్మని చేసేదాకా నీకు సంతానం నిలబడదురా.
లంచకొడుకు నువ్వు ఆగురా.
ఏ వాళ్ళ అవ్వకు దారం చేసుకురా.
ఆనాడు చూడు ఇద్దరు భార్య భర్తలు చూడు కళ్ళల్ల కీళ్ళు ఉంది. గానాడు వల్ల రాజ్యం బయలుదేరి అల్లు బయలుల్లిరి. అలలలలలలలల కస్తూరి కాలవల్ల రాత్రి, అలా కస్తూరి కాలవల్ల రాత్రి కృష్ణుడదురాయే రాత్రి, కృష్ణుడదురాయే రాత్రి. పట్టిండు కృష్ణయ్య రాత్రి నా పరిటే గొంగు రాత్రి, నా పరిటే గొంగు రాత్రి. నా కొంగు ఇడువు కృష్ణయ్య.
ఓయ్యా మోపై గుర్రా జారుతాయి ఉన్నాయి నీ
ఏంటి
ఏటిరా వారి
కాళ్ళే డక్కకొచ్చిన బయట పోయినాడు పోతానేది మరి
కాళ్ళు దారి అడ్డం పడతాం
నీ
సారు డక్క పడతావు.
ఓటాండు.
బాంచ లంచ కొడుకు రిల్లగల్ల బర్రె ఎగిరినట్టు ఎగురుతాడు అన్నే.
ఆగో ఆగో, నువ్వు ఎగిరినట్టు నేను ఎరుగుతున్నా.
ఎగురురా
ఎవరుడు ఏమన్నా ఎవడు వస్తలేడు, ఎవరు అందరు తీసి చదువుతారు.
అంటాను ఏ మంచిగా లేదు. ఏమంటారు?
పాలవై గొల్లబామ
పాడే.
నేను
ఓరి సత్తిగా
ఓ
గిట్లా నాలుగు సార్లు అడ్డం పడ్డావు అనుకో, గుమ్మడాకుల మీదకైతే గుమ్మడికాయలు కిందకైతే రా.
ఓరు వారి, నీ ఎప్పుడన్నా ఆయన ఐరపోనిగా
అరే నేనే నానగట్ట పడ్డది, ఇంకో 2 సార్లు పడితే నీ ముడితల పలిగా మున్నట అయిపోతే బామ్మారి. నువ్వు గిన్నె చేత పట్టుకొని కొత్తకొండ తీర్థంలో ఒక్కటే తిరుగుడు తిరగాలి.
నువ్వు అన్నాడు పడుతుడు.
పాలవై గొల్లబామ రాత్రి పాలల్లావయ్యే రాత్రి, పాలల్లావయ్యే రాత్రి.
పాలు మా ఇంట కృష్ణయ్య పాశమండినావో కృష్ణయ్య, పాశమండినావో కృష్ణయ్య.
గీసు
వీనికి ఆయిల్ తక్కువ ఉన్నదమ్మా బేరింగులల్లా.
ఆయిల్ కాదే ఏందో ఎంత నీ అవ్వ శ్రీపతి పల్లి అనిలే మాగుతలేదు ఇవ్వలే.
ఏ పెట్రోల్ అడిచిందిరా.
అవ్వ మన చుట్టాలని తెలిసి పారేస్తుంది.
అబ్బా మొత్తం అవతాల వాడుతుంది.
అబ్బా ఏ
పల్లవై గొల్లబామ రాత్రి సల్లవయ్యే రాత్రి సల్లవయ్యే రాత్రి. సల్లమా ఇంట్లో కృష్ణయ్య సాధులకిచ్చినావో కృష్ణయ్య, సాధులకిచ్చినావో కృష్ణయ్య. పెరుగువై గొల్లబామ
రాత్రి పెరియన్నావయ్యే రాత్రి పెరియన్నావయ్యే ఓ గొలబావ
పెరుగు మా ఇంట్లో కృష్ణయ్య పెద్దలకిచ్చినావో కృష్ణయ్య, పెద్దలకిచ్చినావో. నా కొంగు ఇడువు కృష్ణయ్య నన్ను ఓని కృష్ణయ్య నన్ను ఓని. మామలు గల్లదాన్ని కృష్ణయ్య మాటలతునేవో కృష్ణయ్య, మాటలతునేవో. నీ యొక్క మామాలే గొల్లబామ తండ్రులు కావాలే.
గొలబామ నీ యొక్క మావాలే గొలబామ తండ్రులు కావాలే గొలబామ.
ఏ బావలు ఏం మురువు మీద మురువు చూడు.
కర్ర దిగేలేదు మూడు. మామలు గల్లదాన్ని కృష్ణయ్య మాటలొత్తునేవో కృష్ణయ్య, మాటలొత్తునేవో కృష్ణయ్య. ఎన్ని రోజులు పోయిల్ల మళ్ళా గన్ని రోజులకమ్మ. ఒక 2 ఏమడ బారా 12 ఏమడ కర్ర 360 ఏమడ దూరము. అరే రే ఏపలి ఇల్లందరూ ఏ ప్రియగిరి మనము నారింద నారికేల నారు సామాయి తోటలు కొత్తడి భూములు కోటి వృక్షాలు దాటి గానాను చూడవమ్మా. వాళ్ళ రాజ్యం వస్తారమ్మా.
రామరామే ఇద్దరు భార్య భర్తలు రాన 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 హింసగిరి నగరమమ్మ. అగో ఒక ఆవిడ, రెండు ఆవిడ, బార 12 ఆవిడ, కర్ర 360 ఆవిడ. రావంగ రావంగ ఇద్దరు భార్య భర్తలు పొంగ ఎన్ని రోజులు వయ్యిల్లో మళ్ళా గన్ని రోజుల కమ్మ ఇలా వాళ్ళు వత్త ఉన్నారా, వాళ్ళు వత్త ఉన్నారే భార్య భర్తలు వాళ్ళ యొక్క రాజ్యము వాళ్ళు రాని వచ్చాను, వాళ్ళు రాని వచ్చానా, పలుకు పలుకు పెంచాను బంగారు భవనాలే చుట్టూ ఏడు కోడలు సూర్యలోగిల్లు. ఆనాడు ఇద్దరు భార్య భర్తలు ఇల్లు రెండుకున్నారు. అమ్మా భార్యను తీసిండు, దాసోళ్ళ చేతులు పెట్టిండు రాదు హింసగిరి మహారాజ్. బిడ్డ దాసిలారణ భార్య పైలమల్లడు, భార్య చేత అన్నం తిన్నోడు రాజ్య దర్బారు కాడికొచ్చిండు. అలనాటి వారికి పుణ్యాన గడియలు, అరే రే రే రే, ఇలనాటి వారికి పాపాన నెలలు. గడియల మీద గడియలు, గడియల మీద గడియలు గడతా ఉన్నాయి అమ్మా. పుట్ట మీది నిమ్మ పువ్వుల్లా నిమ్మ పువ్వియో పువ్వుల్లా నిమ్మ పువ్వియో కట్ట మీది నిమ్మ కాయల్లా నిమ్మ దువియో కాయల్లా నిమ్మ దువియో. నిన్న మోనా టోలే లేనే లేపోతి దువియో నిన్ను లేనే లేపోతి దువియో. ఒక వేసి గడియల్లా ఓ కారింతారే దువియో ఓ కారింతారే దువియో. రెండేసి గడియల్లా రోత బుద్ధులు దువియో రోత బుద్ధులే దువియో. మూడు గడియల్ల ముద్ద పిండము, నాలుగు గడియల్ల రవ సందులు గోరి, ఐదు గడియల్ల కడుపులున్న పిండం అవసులు వయ్యబట్టేను. రేపటి చల్లాల మీద రెరగయ్య తొక్కు మీద దాసి నగు బుద్ధులు పుట్టే నగు.
మాపటి చల్లాల మీద మడికాయ తొక్కు మీద దాసి నగు బుద్ధులు పుట్టే, నగు బుద్ధులు పుట్టే. అమ్మమ్మ 5 2 7 గడియలు అమ్మా, 7 2 9 గడియలు ఎప్పుడు ద్వారసీ కాదు. ఆ కొడుకులా చూసుకొని తమ్ముడానే పడతా ఉన్నా, సంతోషపడతా ఉన్నా. తెల్లవారి పొద్దుగు జన ఈ ఇద్దరుగా కొడుకులమ్మా, 3 రోజుల కొడుకులమ్మా, మూడోగా రోజుల నాడు మురుగురు కొడుకులకు వస్తారమ్మో. 3 2 చూడు 5 రోజుల కొడుకులమ్మా, 5 రోజుల నాడు అంటూ నీళ్లు పోసి 5 6 11 రోజుల నాడు 5:30 11 రోజులు, 5:30 11 రోజులే 11 రోజుల నాడు యుగాలు మారిన జగాలు తరాలు మారిన సంప్రదాయం మారలేదు. అరే రే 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 11 రోజుల నాడు పులివాయిలు కొమ్మలు తెచ్చి తల్లి మైల పిల్ల మైల రుడాల బంధం చేశారు. ఒరవరే 10 11 21 రోజు, 10 11 21 రోజు దగ్గరికి వచ్చింది. 21 రోజు ఎప్పుడు దగ్గరికి వచ్చిందో వేదం తెలిసిన పాండితులంటే బ్రాహ్మణులు పిలిపించు. వచ్చిన బ్రాహ్మణుల్లో కుసుండ కుర్సీలు వర్గం ఎత్తలేచ్చు. ఓ అయ్యలారా, ఈ లైన్ మొత్తం బామ్మారదులేనా?
మేమంతా బ్రాహ్మణ కాబట్టి ఒక్కడే నీ బామ్మర్దావా?
ఏ నీ కొడుకునైతారా?
అందరికి కొడుకువేనా?
కాదు,
నాకొక్కనికే.
ఈయనకొక్కడికే.
అయ్యా తమరు మొత్తం బ్రాహ్మణ్సే.
అవునవును.
నీ పేరేం పేరు తండ్రి?
నా పేరా?
అవు
నా పేరు అట్నుంచి వెళ్ళరా రాదు.
ఇక్కడి నుంచే రావాలి.
నా పేరు వేణువర్మ శాస్త్రి.
వేణు వర్మ శాస్త్రి. అయ్యా నీ పేరు చాలా బాగుంది.
అవునా?
అయ్యా తమరు?
బ్రాహ్మణులమే.
నీ పేరు?
నా పేరు కీచిపిట్టలింగ శాస్త్రి.
ఆనే కిస్ కిస్.
ఈయనే.
ఓకే. అయ్యా తమరు?
మేము కూడా బ్రాహ్మణులమేగా.
నీ బాంచరు నీ మూతి పిండుకున్నట్టున్నది ఎవరు?
ఏమైందో
మీరు కూడా బ్రాహ్మణులే.
సూర్యనారాయణ.
నీ పేరేం పేరు తండ్రి?
సూర్యనారాయణ శాస్త్రి అంటారు.
సూర్య.
సూర్యనారాయణ శాస్త్రి.
నీ బాంచరు మనిషి కూడా సూర్యుడు ఉన్నట్టే ఉన్నాడు,
మనిషి ముత్తంతు, మనిషి ముత్తంతున్న పేరు పొడుగున్నది.
బాగా పొడుగున్నది. అయ్యా తమరు?
మేము కూడా బ్రహ్మలే కదా.
అగో మాట అంటే గిట్ల నైస్గా రావాలి. నీ బాంచిన వాడు గొడ్లు కోసే తురుకోడు ఉన్నట్టున్నాడు.
రేపటి నుంచి అలాగే పని చేయాలి ఇక.
నీ పేరు?
నా పేరు డబ్బా రేఖల సుబ్బారావు శాస్త్రి అంటారు.
నీ డబ్బు ఎక్కన్నారు? నీ డబ్బా
కొత్త కాడ కాడ.
సరే అయ్యా తమరు?
బ్రహ్మన్నే.
అక్కడ చూడు వీని ముఖం పండగ వచ్చే వచ్చాడు ఉన్నట్టున్నాడు.
అంత అందంగా ఉన్నా బ్రహ్మన్నే కదా.
తమరు కూడా నీ పేరు?
అంజయ్య గారమ్మ.
ఇంకా గుంజే గారు పెట్టుకోపోయినావు.
నచ్చోళ్ళు అంటారు గుంజయ్య గారు.
అని అనుమానం అంజయ్య గారు అను.
ఓయ్యా తెచ్చింది.
గాలి పెడుతుంది, ఆగమైతాయి.
అయ్యా వానికి ఏమైనా సొమ్మరోగం ఉన్నా లంచ కొడుకు గిత్త గిత్త కొట్టుకుంటాడు.
ఓ ఉన్నది ఉన్నది.
ఓ సొమ్మ బిల్లు అయిపోయారు,
ఏత కొరక తిన్నాడు.
మళ్ళోడు ఏంచపోయినావు.
అయ్యో గిడ రాటండి బకెట్ ఉన్నది, అది ఎత్తుగా మెడకు.